అందరికీ నమస్కారం అండి. ఆవు, ఆవు దూడ కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఆవు హిందువులకు చాలా పవిత్రమైనది. ఆవు, ఆవు దూడ కలలో కనబడితే ఇంట్లో శుభకార్యాలు కలుగుతాయి. ఆవును దొడ్లో కట్టేసినట్టు కలలో చూస్తే మీకు కానీ మీ పిల్లలకు కానీ అనారోగ్యంతో బాధపడేవారు ఆరోగ్యవంతులవుతారు. ఆవు పాలను పితుకుతున్నట్లు కల వస్తే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. సంఘంలో మంచి పేరు, గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు పొందుతారు. ఆవు, ఆవు దూడ ఒకేసారి కలలో వస్తే మీకున్న భయాలు పోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. చనిపోయిన ఆవును కలలో చూస్తే మీ సంపద అంతా కరిగిపోతుంది. మీ కలలో ఆవు, ఆవు దూడ మేస్తున్నట్టు కల వస్తే దుష్టులతో స్నేహం చేయగలరు, చిక్కులలో పడతారు. మీ కలలో ఆవు దూడతో ఆడుకున్నట్టు కల వస్తే మీరు చేసే ప్రయత్నాలు ఫలించవు, వృధా ఖర్చులు పెట్టవలసి వస్తుంది. Thanks for watching. Please like, share, comment and subscribe for more videos.